బడికి వెళ్ళడం మొదలైనప్పుడు ఆటల విలువ తెలిసింది. ఆ రోజుల్లో ఆడిన ఆటలు జీవితంలో సంతోషం, స్నేహం, బంధాల విలువ నేర్పాయి. మనకు చిన్నపిల్లల ఆటలతో కోల్పోయిన ఆనందం ఇప్పుడు తిరిగి రావడం లేదు. కాలేజీలో చేరినప్పుడు స్నేహాల విలువ తెలిసింది. అప్పటి వరకు సరదాగా గడిపిన స్నేహితులు జీవితంలో తోడుగా మారతారని అప్పుడు గ్రహించాం. స్నేహం అనేది కాలాన్ని కాదు, మనసును కొలిచే బంధమని తెలుసుకున్నాం. ఉద్యోగం మొదలైనప్పుడు చదువుల విలువ తెలిసింది. ఏ పాఠం వృథా కాలేదని, ప్రతి నేర్చుకున్న విషయం మన భవిష్యత్తుకు బాట వేసిందని అప్పుడు అర్థమైంది. పాఠశాల గోడల మధ్య మన కలల భవనం నిర్మాణం మొదలైంది. పదవీ విరమణ తర్వాత ఉద్యోగం విలువ తెలిసింది. రోజునిండా పనిచేసిన ఆ సమయం ఇప్పుడు మనసుకు ఖాళీగా అనిపిస్తుంది. కష్టపడి పనిచేసిన రోజులు మన జీవితానికి గౌరవం, గుర్తింపు ఇచ్చిన రోజులు అవి. మరణానికి దగ్గరైనప్పుడు జీవితం విలువ తెలిసింది. సంపద కాదు, సమయం మరియు ప్రేమే నిజమైన ఆస్తి అని అప్పుడు తెలుస్తుంది. మనస్ఫూర్తిగా ప్రేమించిన క్షణాలే మన నిజమైన సంపాదన. మన చేతిలో ఉన్నప్పుడు దాని విలువ మనకు తెలియదు. కాని చేతి దూరమైన తర్వాత తెలిసినా ప్రయోజనం ఉండదు. అందుకే ప్రతి క్షణాన్ని ప్రేమించు, ప్రతి సంబంధాన్ని గౌరవించు, ప్రతి అనుభవాన్ని జీవించు. జీవితం ఒక్కసారి మాత్రమే లభిస్తుంది. దాన్ని అర్థంతో, కృతజ్ఞతతో, సంతోషంతో గడిపితేనే అది నిజమైన జీవితం అవుతుంది.